హలో అండి, welcome to my channel SumaCooking. ఎప్పుడు రెగ్యులర్గా తినే స్నాక్స్ తిని తిని బోర్ కొడుతుందా? అయితే ఒక్కసారి ఇలా డిఫరెంట్గా ఉండే స్నాక్ ఐటమ్ అయితే ట్రై చేయండి. ఇలా చేసి పెట్టామో లేదో అలా ఖాళీ చేసేస్తారు. ప్లేట్ అయితే అంత రుచిగా ఉంటుంది. పైన లేయర్ అంత క్రిస్పీగా, లోపల మటుకు చాలా సాఫ్ట్గా ఉంటుందండి. మరి ఇంత మంచి రెసిపీని ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం అయితే ఇక్కడ ఒక ఖాళీ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు సన్న రవ్వ వేసేసుకోవాలి. మనం తీసుకునే రవ్వ సుజీ రవ్వ అండి, ఉప్మా చేసుకుంటాం చూడండి, ఆ రవ్వను తీసుకోవాలి. మనం ఏ కప్పుతోనైతే రవ్వ కొలుచుకొని వేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పెరుగు వేసుకోండి. పెరుగు చిక్కగా ఉండేలా చూసుకోండి. ఒక కప్పు వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న రవ్వకి ఒక కప్పు వాటరు, ఒక కప్పు పెరుగు అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఇంకా వాటర్ కూడా యాడ్ చేసేసుకున్నాక ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. చక్కగా రవ్వంతా పెరుగులో కలిసే విధంగా బాగా కలుపుకొని ఒక 15 నిమిషాలైనా పక్కన పెట్టుకోండి. మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇక్కడ మనం ఈ స్నాక్ చేసుకుంటాము అనే ముందు ఒక అరగంట ముందు ఇక్కడ కొద్దిగా పెసరపప్పు అయితే నానబెట్టుకున్నాను. మనం తీసుకున్నాం కదా పెరుగు అలాగే వాటరు రవ్వ, ఆ కప్పుతో ఒక పావు కప్పు వరకు పెసరపప్పు అనేది నానబెట్టుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఒక 15 నిమిషాల తర్వాత అయితే మీకు మనం నానబెట్టుకున్నాం కదా పెరుగు రవ్వ చక్కగా నానింది. ఇంకా దీన్ని గ్రైండ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా ఇలా స్నాక్ చేసేసుకోవడం అన్నమాట. ఇంకా ఇందులో సన్నగా తురుముకున్న క్యారెట్ తురుము వేసేసుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసేసుకోండి. సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి స్నాక్ మటుకు. నిజంగా తప్పకుండా సాయంత్రం పూట టీ టైంలో ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేసుకొని చూడండి, భలే బాగుంటుంది. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఒక ఆలూని పొట్టు తీసేసుకొని గ్రేట్ చేసేసుకోండి. ఇలా గ్రేట్ చేసేసుకున్న ఆలు తురుమునంతా వేసేసుకోవాలి. శుభ్రంగా కడిగేసుకొని వాటర్ మొత్తం పిండేసుకొని తురుమంతా వేసుకున్నాక ఇందులో మనం నానబెట్టుకున్నాం కదా పెసరపప్పు, ఆ పెసరపప్పు అంతా వాటర్ తీసేసుకొని వేసేసుకోవాలి. మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పెసరపప్పు అండి. చక్కగా వేగి మనకి తినేటప్పుడు కరకరలాడుతూ చాలా బాగుంటుంది స్నాక్ మటుకు. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చి కారం, ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఒక పావు టీ స్పూను గరం మసాలా, అల్లం కూడా వేసేసుకున్నాక ఇంక ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇంకా వాటర్ ఏమాత్రం యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, కరెక్ట్గా సరిపోతాయి మనకి. పెరుగు వాటర్ ముందే యాడ్ చేసుకున్నాం కదా రవ్వలో, కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. అంతా మిక్స్ అయ్యే విధంగా ఇలా బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక దీంట్లో మనం కలిపి పెట్టుకున్న బ్యాటర్ని వేసేసుకొని చక్కగా స్ప్రెడ్ చేసేసుకోవాలండి. నేను కలిపి పెట్టుకున్న బ్యాటర్కి అయితే రెండు అయితే వేసుకుంటున్నానండి. ఇలా కొంచెం మనకి ఊతప్పంలాగా వేసేసుకోవాలి, మందంగానే వేసుకోవాలి. చూసారు కదా, ఇలా వేసేసుకొని ఇంకా చిన్న మంట మీద ఒక 10 నిమిషాలైనా కుక్ చేసుకోవాలి. ఎందుకంటే మనము ఆలు అలాగే క్యారెట్ ఉల్లిపాయలు అన్నీ పచ్చివే తీసుకున్నాం కాబట్టి చక్కగా కుక్ అవుతాయి చిన్న మంట మీద చేసుకుంటేనే. ఇక్కడ ఆల్రెడీ ఒక పక్క అయితే చక్కగా కుక్ అయిపోయింది. స్లోగా దీన్ని ఇప్పుడు రిటర్న్ చేసేసుకుందాము.
ఇక్కడ కూడా చూసారు కదా, ఇక్కడ నేనైతే రిటర్న్ చేసేసుకున్నాను. ఇలా రిటర్న్ చేసేసుకొని మళ్ళీ ఒక 5 నుంచి 6 నిమిషాలైనా రెండో వైపు కూడా కుక్ చేసుకోవాలి. ఇక్కడ మనం చేసుకున్న స్నాక్ అనేది చక్కగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. తీసుకొని ఇలా పీసుల్లాగా కట్ చేసుకొని కనుక సర్వ్ చేసుకోండి, నిజంగా ఎక్సలెంట్గా ఉంటుంది. క్యారెట్, ఆలు తురుము, పచ్చిమిర్చి, గరం మసాలా అన్నీ వేసుకున్నాం కదా, ఇంకా మనం దేంతో కూడా సర్వ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. డైరెక్ట్గా ఇలా ఉత్తిదే తినేయొచ్చు, అంత రుచిగా ఉంటుంది. పైన లేయర్ మటుకు నిజంగా భలే క్రిస్పీగా ఉంటుందండి. తప్పకుండా మీరైతే ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మనం పెసరపప్పు వేసుకున్నాం కదా, ఆ పప్పు కూడా చక్కగా వేగిపోయి తినేటప్పుడు కరకరలాడుతూ చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching friends.